హాయ్ అండి, నమస్తే, బాగున్నారా? మళ్ళీ మరో వంటతో మీ ముందుకు వచ్చాను. మొన్న వెల్లుల్లిపాయ కూర చూశారు కదా, వెల్లుల్లిపాయ కూర చూశారు, తర్వాత చింత చిగురు పచ్చడి చూశారు, క్యారెట్ బీట్రూట్ ఫ్రై. కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు బీట్రూట్, ఒక కప్పు క్యారెట్, ఎండు కొబ్బరి పొడి ఒక స్పూను, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పసుపు, పచ్చెనగపప్పు, తగినంత ఆయిలు, వెల్లుల్లిపాయి రెబ్బలు కొన్ని. అది అందరికీ మంచిది. స్టార్ట్ చేస్తున్నానండి, స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఎందుకంటే చాలా త్వరగా అయిపోయే కూర ఇది. నేను మా పాప కాలేజీకి వెళ్తుంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను అనమాట, తొందరగా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అవుతుంది. గిన్నె వేడైపోయిందండి. దీనికి మనం ఎంత ఆయిల్ వేసుకోవాలో అంత వేసుకోవచ్చు. నేను ఒక 3 స్పూన్లు తీసుకున్నానండి, ఇది నాకు సరిపోతుంది ఆయిల్. వేడైపోయింది. ఫస్ట్ ఆవాలు వేసుకుందాం. పచ్చెనగపప్పు, క్యారెట్ సపరేట్గా బాయిల్ చేసుకోవాలి, బీట్రూట్ కూడా సపరేట్గా బాయిల్ చేసుకోవాలి. రెండు కలిపి బాయిల్ చేస్తే, ఉడకబెడితే ఏమవుతుందంటే బీట్రూట్ కలర్ అంతా క్యారెట్ కంటేస్తుంది. అప్పుడు బీట్రూట్ క్యారెట్ సపరేట్ అని తెలియదు, రెండు కలిసిపోతాయి. మీకు అది తినాలని కూడా ఇష్టం అనిపించదు. ఇలా సపరేట్గా ఉడకపెట్టేసుకోవాలి, త్వరగా ఉడికిపోతుంది. ఒక 2 మినిట్స్లో ఉడికిపోతుంది. జీలకర్ర, కొంచెం జీలకర్ర ఎక్కువ పడుతుంది, ఎక్కువ వేసుకోవాలి. మనము ఇప్పుడు ఆవాలు వేసుకున్నాము, పచ్చెనపప్పు వేసుకున్నాము, జీలకర్ర వేసాము. ఇప్పుడు ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నాం. ఇవి కొంచెం వేగాలి. ఇలాగా క్యారెట్ బీట్రూట్ ఉడకపెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను, బౌల్లో తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే మనం కంపల్సరీగా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అసలు ఫ్లేవర్ అంతా వెల్లుల్లిపాయలతోనే ఉంది. వెల్లుల్లిపాయి కొబ్బరి పొడి, ఫ్లేవర్ అంతా వెల్లుల్లిపాయి కొబ్బరి పొడి. ఇవి ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, ఎండుమిరపకాయలు వేసుకోవాలి కంపల్సరీగా. ఎందుకంటే మనం ఇంకా కారం వేసుకోము, దాంతోనే సరిపోతుంది.
చూడండి కనిపిస్తుంది కదా, బాగా కనిపిస్తుంది. క్యారెట్ వేస్తే ఇంకా ఫ్లేవర్ మంచి కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. చూడండి అంత రెడ్ కలర్ అంతా ఇనికిపోయింది ఆయిల్లో. ఇప్పుడు క్యారెట్ వేసుకుంటున్నాను నేను. క్యారెట్ చూడండి, మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. క్యారెట్ వేస్తున్నాను. ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవరు వెల్లుల్లిపాయ ఫ్లేవరు రెండు బాగా స్మెల్ వస్తుంది. తినేటప్పుడు కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చాలామంది అల్లం పేస్ట్ వేస్తారు, వద్దు వేయకూడదు. ఎందుకంటే దీని ఫ్లేవరు దీని స్మెల్ అది తెలీదు, అల్లం పేస్ట్ స్మెల్లే వచ్చుద్ది. ఎందుకంటే ఇదే వేసుకోవాలి కానీ అల్లం పేస్ట్ వేయకూడదు. ఇది వేసిన తర్వాత నేను ఆల్రెడీ ఉడకబెట్టేటప్పుడు కొంచెం సాల్ట్ వేసా. ఏది క్యారెట్లో ఉడకబెట్టేటప్పుడు వేసా, బీట్రూట్లో ఉడకబెట్టేటప్పుడు కూడా కొంచెం చిటికెడు చిటికెడు వేసాను. ఎందుకంటే మరీ కూర వండేటప్పుడు చప్పదానం వచ్చుద్ది, మనం తింటంటే టేస్ట్ తెలియదు. అందుకని ఇప్పుడు మనం కొంచెం వేద్దాం. ఆల్రెడీ నేను వేసాను కాబట్టి పర్వాలేదు, నేను ఇప్పుడు కొంచెం వేస్తాను అనమాట. వేసేసిన తర్వాత ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుందాము. దీంట్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయక్కర్లేదండి, అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ ఎండుమిరపకాయలు ఉన్నాయి కాబట్టి నాకైతే ఇది సరిపోయింది. వేసుకునే వాళ్ళైతే పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, వేసుకోండి. ఇది కూడా దగ్గరికి వచ్చేసింది. క్యారెట్ బీట్రూట్ కర్రీ బాగా దగ్గరికి వచ్చేసిందండి, చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో ఏం వేసుకోవాలంటే మనం ముందు తీసి పెట్టుకున్నాం కదండి మన ఎండు కొబ్బరి పొడి, పచ్చిది కూడా వేసుకోవచ్చు, ఎండిదే కాదు పచ్చిది కూడా వేసుకోవచ్చు. నేను వేసుకుంటున్నాను, కొంచెం వేసుకుంటున్నాను, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది పచ్చి కొబ్బరి పొడి వేసుకుంటే. ఫ్లేవర్ వచ్చేసిందండి, చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. బంగాళదుంప కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి క్యారెట్ బీట్రూట్ ఎలాగ ఫ్రైగా ఉందో అది కూడా అలాగే ఫ్రై అవుతుంది, చాలా బాగుంటుంది, అది ఇంకా బాగుంటుంది. ఒకవేళ బీట్రూట్ లేదనుకోండి, క్యారెట్ బంగాళదుంప రెండు కలిపి వండండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు టెన్షన్ పడకుండా చక్కగా ఇలా చేసి పెట్టేయండి. క్యారెట్ లేకపోతేనే ఎర్రగా ఉంది నాకు వద్దు అంటారు, బీట్రూట్ అనుకోండి రెడ్గా ఉంది నాకు వద్దు అంటారు. దాన్ని చాలామంది పిల్లలు బంగాళదుంపని బాగా ఇష్టపడతారు. క్యారెట్ బీట్రూట్ వండండి, బాగుంటుంది. లేదంటే బీట్రూట్ తీసేసేయండి, దాన్ని పక్కకు తోసేయండి, క్యారెట్ బంగాళదుంప రెండు యాడ్ చేయండి, రెండు కలిపి వండండి, చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు నేను కొంచెం కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఇంకా అయిపోయిందండి క్యారెట్ బీట్రూట్ కూర. ఎంతసేపు అండి, సింపుల్, ఎంతసేపు కూడా పట్టదు అసలు, చాలా బాగుంటుంది. ఇది వేసుకొని ఒక్కసారి చేస్తే ఇది హెల్త్ కూడా చాలా మంచిది. ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, మనం కొన్ని ఐటమ్స్ చేస్తాం, మన ఐటమ్ కూడా చూపించవచ్చు. ఎందుకంటే ఇది అఫీషియల్ ఫుడ్, చాలా నీట్గా చాలా బాగుంటుంది. చూడటానికి కూడా అయ్యో ఏదైనా ఫ్రై చేస్తే బాగుంటుంది కదా అనిపిస్తుంది. ఎందుకంటే వెజిటేబుల్ కర్రీలు చేసేటప్పుడు, భోజనం చేసేటప్పుడు మనకు చికెన్ మటన్ లేకపోతేనే ఒక పప్పు చారు చేయండి, ముద్దపప్పు చేయండి, దాని పక్కన ఇది చేయండి. 3 ఐటమ్స్ ఎవరైనా భోజనానికి వస్తే టపటపా చేసి పెట్టేయచ్చు, చాలా బాగుంటుందండి. ఇప్పుడు నా కర్రీ అయిపోయింది, నేను బౌల్లో తీసుకుంటున్నాను. క్యారెట్ బీట్రూట్ కర్రీ రెడీ అయిపోయిందండి, నేను బౌల్లో తీసుకుంటున్నాను. ఎండు కొబ్బరి కూడా వేసుకున్నాం కాబట్టి ఆ ఫ్లేవరే వేరు. క్యారెట్ బీట్రూట్ ఫ్రై అంటే మీకు తెలుసా? ఇదిగో చూడండి ఎలా చేసి పెట్టాను. ఇంకా ఆలోచిస్తారేంటి, నొక్కేసేయండి, వేలు వెళ్ళిపోవాలి. ఎక్కడికి వెళ్ళేది, కామెంట్లోకి వెళ్ళిపోవాలి, సబ్స్క్రైబ్ కొట్టాలి. ఇంకా ఆలోచిస్తారేంటి? చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, టాటా, బాయ్ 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 అండి.